అయోధ్యలో శ్రీ బాలరామయ్య నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా నంద్యాల జిల్లా చాగలమర్రి గ్రామంలో ఆదివారం స్థానిక అమ్మవారిశాలలో ఉన్న పట్టాభి రామాలయంలో నూట ఎనిమిది ప్రశ్నాపత్రాలతో పరీక్ష నిర్వహించారు. పరీక్షల్లో పాల్గొని ఉత్తీర్ణులైన వారికి ఇరవై రెండవ తేదీన నగదు బహుమతులు ఇస్తామని తెలిపారు. అంతేకాకుండా పరీక్ష రాసిన ప్రతి ఒక్కరికి ఆవోపా ఆధ్వర్యంలో బహుమతులు ప్రదానం చేస్తామని ఆవోపా అధ్యక్షుడు సుంకు రాజేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ప్రిన్సిపల్ పోలిశెట్టి అయ్యపు వెంకట సుబ్రహ్మణ్యం, సుంకు రాజేష్, శ్రీనివాసులు, భగవాన్, చెంచు సుబ్బారావు, గుప్తా, బైసాని మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వందల సంవత్సరాల తర్వాత అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ, రాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా రామాయణము లో ఎంతవరకు అందరికీ ప్రజలకు తెలుసు అనే ఉద్దేశంతో నూట ఎనిమిది ప్రశ్నలతో ఒక ప్రశ్నావళి తయారు చేసి ఈరోజు ఇక్కడ స్థానిక అమ్మవారిశాల సంఘం యొక్క ఆధ్వర్యంలో, చాగలమర్రి ఆధ్వర్యంలో ఈ యొక్క పరీక్ష నిర్వహించడం జరిగింది. ఫస్ట్ ప్రైజ్ వెయ్యి నూట పదహారులు, రెండు సెకండ్ ప్రైజ్ ఏడు వందల పదహారు, థర్డ్ ప్రైజ్ ఐదు వందల పదహారు ఇవ్వడం. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సలేషన్ రాముల వారి యొక్క పటాన్ని, పట్టాభిషేక పటాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇందుకు సహకరించిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు.